Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఉదయకాల శుభములు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా దేవుని మాట ఏమిటంటే, మన ప్రతి ప్రయాణ మార్గముల చుట్టూ దేవాతి దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు దేవాతి దేవుడు తోడుగా లేకపోతే ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, వీటన్నిటి నుంచి మనము బయటపడి ఉన్నామంటే కేవలం దేవుని కృప, దేవుని దయే. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా ప్రమాదాలు మనిషిని వెంటాడుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడ మనిషిని మృంగివేద్దామని గర్జించు సింహం వలె సాతాను తిరుగుతున్నాడు. కాబట్టి దేవుని రెక్కల నీడలో మనం ఉన్నందుకు అందును బట్టి ప్రభువుకే మహిమ కలుగునుగాక. మన పక్షమై ప్రభు తన కృపను, తన కార్యమును జరిగిస్తూ అపవాది నోటికి చిక్కకుండా ఆయన రెక్కల చాటున దాచి మనలందరినీ భద్రపరిచి సజీవంగా ఇప్పటి వరకు ఉంచాడు. అందును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. తొంభై ఒకటవ కీర్తనలో ప్రభు మాట్లాడి ఉన్నట్లు, మహోన్నతుని చాటున నివసించిన వాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడని లేఖనాల ప్రకారం ప్రభు సెలవిచ్చినట్లు నిజమే. ఈరోజు ఆ సర్వశక్తిమంతుడైన యేసయ్య రెక్కల నీడలో నీవు నేను ఉన్నాము కాబట్టే ఈ దినం వరకు మనం సజీవంగా ఉన్నాము. అందును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అలాగే ఈరోజు మనం చేస్తున్న ప్రతి ప్రయాణ మార్గముల చుట్టూ దేవుడే వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ ప్రయాణ మార్గముల చుట్టూ ఆయన కాపుదల నిలిచినాడు. ఆమెన్. Praise the Lord.